అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ అవపడుతున్న గుడి వచ్చేసి మన గ్రామంలో ఉన్నటువంటి శివాలయం. ఈ గుడి వచ్చేసి చాలా అతి పురాతనమైన టెంపుల్ అనమాట. అయితే లోపల మొత్తం రాతి కట్టడంతో కట్టడం జరిగింది. చుట్టుముట్టు ఈ యొక్క గుడి మొత్తం కూడా మనకు రాతితో కట్టడం జరిగింది. మీకు ఇక్కడ పైన అవపడుతున్న దిమ్మలు అవపడుతూనే ఉన్నాయి. ఈ మొత్తం కూడా రాతితోటి కట్టడం జరిగింది. కొద్ది సంవత్సరాల క్రితం కొంతవరకు అయితే పునర్నిర్మాణం అయితే చేయడం జరిగింది. ఆ దాతలుడు ఎవరు అనేది కూడా మీకు వీడియోలో అయితే పూర్తిగా అయితే చెప్తాను. లోపల ఎట్లా ఉందో చూపిస్తాను. దీనికి ప్రత్యేకత ఏంటంటే కాశీలో ఏ విధంగా అయితే ఉంటుందో ఈ టెంపుల్ అనేది అదే విధంగా ఉంటుందన్నమాట. పక్కనే శ్మశాన వాటిక కానీ, గంగా ముందు నుంచి రెండు నదుల నుండి వాటరు అంటే నీళ్లు ఏ విధంగా పోతాయో ఈ గుడి పక్కన కూడా అదే విధంగా పోతుందన్నమాట. అది మన గ్రామంలో ఉన్నటువంటి శివాలయానికి ప్రత్యేకత. ఇంత ముందుకు మన గుడి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా తయారు చేయడం జరిగింది అనేది మీకు చూపిస్తాను చూడండి. గత కొద్ది కాలంలో మనం చేసిన వీడియోలో కూడా మీరు గమనించవచ్చు. ఇదనమాట టెంపుల్ వచ్చేసి
చాలా బాగా తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ అవపడుతున్న చెట్టు మారేడు బిల్వపత్రం అనమాట, శివునికి ఇష్టమైన చెట్టు.
సో ఇంత ముందుకు ఇక్కడ మొత్తం టెంపుల్ వచ్చేసి ఇలా ఉండేది కాదు, మొత్తం ఈ విధంగా ఉండేది. మనం ఈ వీడియోలో చూపిన విధంగా ఇట్లా గుడి ఉండేది అనమాట. ఇక్కడ మొత్తం ఓపెన్ ప్లేస్ ఇలా ఉండేది. ఇక్కడ ఈ ఓపెన్ ప్లేస్లో ఒక పాత ట్యాంక్ అయితే ఉండడం జరిగింది. ఈ ట్యాంక్ ప్లేస్లో ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంచకుండా ఇక్కడ ఒక రేకుల షెడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ రేకుల షెడ్డు ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారంటే,
కార్తీక మాసంలో అయ్యప్ప స్వాములు కానీ శివస్వాములు కానీ వేసినప్పుడు వాళ్ళు నిద్రించడానికి, అదేవిధంగా ఈ గుడిలోకి ఎవరైనా వేరే గ్రామం నుంచి నిద్ర చేయడానికి వచ్చినా కానీ ఇందులో నిద్రించడానికి ఉపయోగపడుతుందని
మా గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి బొడ్డు శ్రీనన్న గారు మా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల్ని, అదేవిధంగా దాతలని, తన వెన్నంటే ఉంటూ తన అడుగు జాడల్లో నడుస్తున్న యువతను ఆలోచించి ఈ రేకుల షెడ్డు నిర్మాణం చేయడం జరిగింది.
ఇక్కడ ఖాళీ ప్లేస్ అయితే ఉంచడం జరిగింది. ఎందుకంటే ఇందులో పెట్టిన చెట్ల ద్వారా వచ్చే పూలు ఆ శివయ్యకి, ఆంజనేయ స్వామికి పూజ చేయడానికి ఇక్కడ పైన వాటర్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గుడిలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి కాబట్టి ఇక ట్యాంక్ అయితే ఏర్పాటు చేసి పైప్ లైన్ అయితే కలెక్షన్ బయటికి ఇవ్వడం జరిగింది. చాలా పెద్ద టెంపుల్ అనమాట.
గుడి చుట్టూ గుడి లోపల మొత్తం గ్రానైట్స్ వేయడం జరిగింది. కేవలం చెట్లు పెట్టే మందం ఉంచేసి మొత్తం బండలు అయితే వేయడం జరిగింది.
ఇది ప్రహారీ కూడా పెద్ద చాలా పెద్ద ఉంటుంది, మొత్తం రాతి కట్టకం. సో మీకు లోపల కూడా గర్భగుడిలో ఏ విధంగా ఉందా అనేది మీకు చూపిస్తాను. సో ప్రతిరోజు ఇక్కడికి భక్తులు వస్తూనే ఉంటారు. సో మొత్తం బండలు అయితే వేయడం జరిగింది, మొత్తం గ్రానైట్స్ వేయడం జరిగింది అనమాట. ఇక్కడ తులసి కోట, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ నల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. బయట కూడా నల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా దీక్ష చేసే స్వాములు ఉన్న వాళ్ళు బయట స్నానం చేసి లోపలికి వస్తారనమాట.
ఇక్కడ తులసి కోట, ఇది ధ్వజస్తంభం.
ఈ ఒక ధ్వజస్తంభమే మిగిలిపోయింది. దీన్ని అప్పుడో ఎప్పుడో పాలిష్ చేయిస్తూనే ఉంటారు రెండు సంవత్సరాలకు ఒకసారి. కానీ ఇప్పుడు దీన్ని పాలిష్ చేయించినా కానీ ఎక్కువ సంవత్సరాలు ఉండదని చెప్తున్నారు దీని గురించి తెలిసిన వారు. ఇంకా మన ఊరి వాళ్ళు ఎవరైనా దాతలు వస్తే దీన్ని కూడా చేయించే ప్రయత్నం చేద్దాం.
ఇది
ఇది వంటగది. ఇందులో కూడా మొత్తం గ్రానైట్స్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ ఈ వరండాలో రేకుల షెడ్కి వెనకాల శివుడికి రైట్ సైడ్లో చిన్న గది ఉంటుంది. ఈ గదిలో అయ్యప్ప స్వామి సన్నిధానం పెట్టి అయ్యప్ప స్వాములు పూజిస్తుంటారు. ఇందులో కూడా పూర్తిగా గ్రానైట్స్ అయితే వేయడం జరిగింది. ఇక గర్భగుడి చూస్తే ముందల మొత్తం గ్రిల్స్ అయితే వేయడం జరిగింది.
ఇక్కడ అవపడుతున్న ఈ పిల్లర్స్ మొత్తం రాతి కట్టడం అనమాట. అసలు ఎట్లా నిలబెట్టారో బాగా గమనించి చూడండి మీరు. వా చెక్కడం కానీ వీటిపైన పోటీ చేయడం కానీ కొద్ది సంవత్సరాల క్రితం పునర్నిర్మాణం చేయడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం పునర్నిర్మాణం మళ్ళీ చేయడం జరిగింది. సో వాళ్ళు ఎవరు అనేది కూడా వీడియోలో పూర్తిగా అయితే చెప్తాను. గర్భగుడి చూపిస్తాను చూడండి మీకు ముందు.
ఇక్కడ మన గుడిలో శివుడికి ఎడమ వైపున
ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి.
ఇక్కడ శివుడి ముందున్న నందీశ్వరుడు చాలా పవర్ఫుల్ అనమాట.
om namah shivaya. ఇక్కడ నేరుగా ఆ శివలింగం పైన సూర్యకిరణాలు అయితే పడడం జరుగుతుంది. మనం ఒక షార్ట్ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఆ షార్ట్ వీడియోకి డైలీ అయితే రెస్పాన్స్ ఇస్తున్నారు అందరూ. om namah shivaya అని కామెంట్ చేయమని పెట్టినా కదా, ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే పెట్టడం జరుగుతుంది. హరహర మహాదేవ శంభో శంకర. సో ఇక్కడ కొంతమంది దాతలు కూడా ఇక్కడ బీరువా కానీ డోలు, ఇక్కడ గల్లపెట్టె, ఇక్కడ వచ్చేసి భక్తులు వచ్చి బొట్టు పెట్టుకోవడానికి కూడా.
అయ్యప్ప వుడ్ వర్క్స్ శ్రీ లక్ష్మీనారాయణ అన్నగారు ఇక్కడ పెద్ద అద్దమే తయారు చేసి పెట్టాడు.
ఈ గుడి పునర్నిర్మాణం కొరకు సహకరించినటువంటి దాతలందరినీ వారిని సంప్రదించి ముందుండి నడిపించినటువంటి మా గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి బొడ్డు శ్రీనివాస్ గారు వారి సైన్యం అంతా ముందుండి ఈ గుడి పునర్నిర్మాణం అయితే చేయించడం జరిగింది. సో ఒకప్పుడు గుడి ఎలా ఉందనేది మీరు చూశారు, ఇప్పుడు ఎట్లా ఉందనేది చూశారు. ఇంకా ముందు ముందు కూడా మన దేవాలయాలు, మన హిందూ సాంప్రదాయం అయినటువంటి గుళ్ళు మనమే డెవలప్ చేసుకోవాలి కాబట్టి సో మన గ్రామంలో పెద్దలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు సహకారంతో ఈ యొక్క గుడి నిర్మాణం అయితే పునర్నిర్మాణం డెవలప్ అయితే చేయడం జరిగింది. గుడిలో ఆ శివునికి ఇష్టమైనటువంటి బిల్వపత్రి చెట్టు, అదేవిధంగా ఎలకాయ చెట్టు, చుట్టూ యాప చెట్లు, స్వచ్ఛమైన గాలితో ఆ శివయ్య ఇక్కడ నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మీకు కాశీలో ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా ఈ శివాలయం ఉందని చెప్పాను కదా, మీకు చూపిస్తాను చూడండి బయట.
ఈ గుడికి పక్కనే అంటే శివాలయంకు ఎడమ వైపున శ్మశాన వాటిక ఉంటుంది.
ఈ గుడి ముందుగా ఇక్కడ రెండు నదుల నీళ్ళు, అంటే కాశీలో రెండు నదుల నీళ్ళు ఏ విధంగా ముందు గంగ పారుతుందో ఇక్కడ కూడా
అదేవిధంగా రెండు వైపులా వాగు నుంచి నీరు ఒకే దగ్గర కలిసి ఈ గుడి ముందుగా పారుతుంటాయి.
సో ఇప్పుడు వర్షాకాలం తగ్గింది కాబట్టి వాటర్ అనేది తగ్గింది. సో ఇక్కడ బయట కూడా నల్లాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి దేవాలయాలు మనమే శిథిలావస్థకు చేరకుండా మనమే ముందుండి మనకు తోచినంత సహాయం చేస్తూ మన గ్రామంలో పెద్దలైనటువంటి పెద్దల్ని స సంప్రదించి మన గుడిని మనం డెవలప్ చేయడానికి దోహదపడాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా దసరాప్పుడు మనం జమ్మికి వెళ్ళడానికి కూడా గుడికి ఎదురుగానే ఇక్కడ జమ్మి చెట్టు అయితే పెట్టడం జరిగింది.
సో మన గుడికి పునర్నిర్మాణ దాతలు ఎవరని చెప్పాను కదా, సో ఇక్కడ వారి పేర్లు అయితే ఇక్కడ
దాతల పేరు వ్రాయించడం జరిగింది. గతంలో మా గ్రామంలో ఉన్నటువంటి సమ్మిడి విజయరామరెడ్డి గారు కూడా ఈ గుడి పునర్నిర్మాణానికి ఎంతో సహాయపడ్డారు. మళ్ళీ ఇప్పుడు పునర్నిర్మాణానికి సహకరించినటువంటి దాతలు
మా ఊరి గ్రామ పెద్దలు అనమాట. ఆ గ్రామం అంగడి కురుమపల్లి, మండలం చింతపల్లి, జిల్లా నల్గొండ జిల్లా. తేదీ ఐదు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ప్రకారం క్రీస్తుశేషులు శ్రీ వీరబొమ్మల ఈశ్వరయ్య జ్ఞాపకార్థం శ్రీమతి వీరబొమ్మల బాలమ్మ గార్ల కుమారులైనటువంటి వీరబొమ్మల శ్రీశైలం, వీరబొమ్మల పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా శ్రీమతి శ్రీ వీరబొమ్మల ధనలక్ష్మి ధనంజయ గార్ల కుమారులు వీరబొమ్మల ప్రవీణ్, వీరబొమ్మల కృష్ణ, అదేవిధంగా కీర్తిశేషులు కొరివి సుదర్శన్ జ్ఞాపకార్థం శ్రీమతి భారతి గార్ల కుమారులైనటువంటి కుమారుడు కొరివి మధు గారు ఈ రేగుల షెడ్డు స్టీల్ గీల్స్ దాత ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా కొద్ది రోజుల క్రితం కొరివి మధు గారు మనకు గుడికి మైక్ సెట్ కూడా రోజు ఆ శివనామస్మరణ పాటలు రావడానికి మైక్ సెట్ ఇప్పించడం జరిగింది.
అదేవిధంగా శ్రీమతి శ్రీ మిర్యాల శశికళ జయపాల్ గార్ల కుమారులైనటువంటి మిర్యాల ప్రదీప్ కుమార్, మిర్యాల శ్రవణ్ కుమార్ అయినటువంటి ఈ బండల దాతలు, ఈ గ్రానైట్ దాతలు అయితే కావడం జరిగింది. సో ఈ గుడి మొత్తం పునర్నిర్మాణం కావడానికి ముందుండి నడిపించినటువంటి మా గ్రామ మాజీ సర్పంచ్ అయినటువంటి బొడ్డు శ్రీనివాస్ గారు
తన వెన్నంటే ఉంటూ తన అడుగుజాడల్లో నడుస్తూ ముందుకెళ్తూ యువత అంతా కలిసి ఈ సక్సెస్కు కారణం.
ఈ గుడికి పునర్నిర్మాణానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన గుడిని మనమే బాగు చేసుకోవాలి. మన హిందూ దేవాలయాలు శిథిలావస్థకు చేరకుండా మనమే కాపాడుకోవాలి. om namah shivaya, హరహర మహాదేవ శంభో శంకర, శివా శివయ్య.